ఏం మాట్లాడినా ముక్కుసూటితనమే. ఉన్నది ఉన్నట్లు కుండబద్దలు కొట్టడం ఆ లీడర్ నైజం. నిరంతరం జనం కోసం, జనం గురించి ఆలోచించి ప్రజల మేలు కోరే వారిలో ఆయన ముందు ఉంటారు. పేదలకు కొండంత అండగా నిలబడి ధైర్యం నింపుతారు. అందుకే అలాంటి వ్యక్తి కోసం అధిష్టానమే ఆహ్వానం పలికింది. కానీ ఏమైందో ఏమో, ఆయనకు ఇచ్చిన హామీ మాత్రం నెరవేర్చడం లేదు. అదిగో ఇదిగో అంటూ కాలం గడిపేస్తున్నారు హస్తం పెద్దలు. అయినప్పటికీ తెలంగాణ గుండె చప్పుడుగా నిలుస్తున్నారు కేఆర్ఆర్. పదవి వ్యామోహం అంటూ ప్రత్యర్థులు దుష్ప్రచారం చేసినా తగ్గేదేలే అంటున్నారు. ప్రజల కోసం పాలకులను కూడా ప్రశ్నిస్తున్నారు.
అడగనిదే అమ్మైనా పెట్టదంటారు. అడగకుండా ఏది జరగదు, ఎవరు సహాయం చెయ్యరు. కనీసం తల్లి కూడా తన బిడ్డకు పెట్టదు. ఏమైనా కావాలంటే ఖచ్చితంగా ఎదుటివారిని అడగాలి. అడగకుండా ఊరుకుంటే ఎవరు సహాయం చెయ్యరు. అలాంటి సముద్రం వంటి కాంగ్రెస్లో అస్సలు కుదరదు. ఏకంగా ఢిల్లీ అధిష్టానమే హామీ ఇచ్చింది. అయినప్పటికీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మాత్రం మంత్రి పదవిపై మీనమేషాలు లెక్కిస్తున్నారు కాంగ్రెస్ పెద్దలు. ఊరించి ఊదరగొట్టినట్లు రేవంత్ కేబినెట్లో 6 ఖాళీలుండగా మూడింటిని భర్తీ చేసింది హస్తం అధిష్టానం. అయితే తమకు చోటు లభిస్తుందని అనేక మంది ఎమ్మెల్యేలు భావించారు. కానీ అందరికీ మొండిచేయే ఇచ్చింది. ఇంతకాలం మినిస్టర్ పోస్టు కోసం ఆశగా ఎదురు చూసిన కొందరు సీనియర్లు అటు కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం జరుగుతుండగానే అలకపాన్పు ఎక్కారు. తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. అవసరమైతే పార్టీకి రాజీనామా చేస్తామని అల్టిమేటం జారీ చేశారు. కాంగ్రెస్ అధిష్టానం పెద్దలకు అందుబాటులో లేకుండా పోయారు. రాజగోపాల్ రెడ్డి మాత్రం అప్సెట్ కాలేదు. మంత్రి పదవి కావాలనుకుంటే కేసీఆరే ఇచ్చేవారని, తనకు పదవులపై ధ్యాస లేదంటూ స్పష్టం చేశారు. ఇచ్చిన హామీకి కట్టుబడి ఉంటుందో లేదో అధిష్టానం పెద్దలే ఆలోచించాలన్నారు రాజగోపాల్ రెడ్డి.
మునుపటి ప్రభుత్వంలాగా సీమాంధ్ర పెట్టుబడిదారులు వచ్చి కోట్ల రూపాయలు దోచుకొని, తెలంగాణ వనరులను దోచుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోపిడీ చేస్తామంటే మాత్రం కుదరదు. దానికి వ్యతిరేకము. అవసరమైతే ఇంకో పోరాటం చేస్తాం తప్పితే వెనకడుగు వేసేది లేదు, భయపడేది లేదు, దిగజారి ప్రవర్తించేది లేదు. పదవుల కోసం, ప్రజల కోసం, ప్రాంతం కోసం ఎంత దూరమైనా చేస్తాం, ఎంత త్యాగమైనా చేస్తాం, ఎంత పోరాటమైనా చేస్తాం.
పార్టీ కోసమే తాపత్రయపడుతున్నారు కేఆర్ఆర్. చీఫ్ మినిస్టర్ తప్పుగా మాట్లాడినా ఆయన వదలడం లేదు. భాష తీరు మార్చుకోవాలని ఓ మిత్రుడిగా సలహా ఇచ్చారు. అలాగే సీమాంధ్ర కాంట్రాక్టర్లకు దక్కుతున్న పనులపై రాజగోపాల్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతిపక్షాలు బీఆర్ఎస్, బీజేపీలా ఇష్టారాజ్యంగా ఆరోపణలు చేసి ప్రభుత్వంపై బురద జల్లడం లేదు కేఆర్ఆర్. పరిపాలన క్రమంలో జరుగుతున్న పొరపాట్లను ఎప్పటికప్పుడు అటు హైకమాండ్, ఇటు ముఖ్యమంత్రితో పాటు కాంగ్రెస్ కార్యకర్తల దృష్టికి తీసుకెళ్లేలా ప్రయత్నాలు చేస్తున్నారు.
కాళేశ్వరం ప్రాజెక్టు మీద పీసీ ఘోష్ నివేదిక మీద చర్యలు తీసుకుంటామని చెప్పి అసెంబ్లీలో చర్చించి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి ముఖ్యమంత్రి గారికైనా ప్రభుత్వానికైనా నా సలహా ఏంటంటే, తెలంగాణ ప్రజలు 10 ఏళ్ల కాలంలో kcr కుటుంబంతో పాటు సీమాంధ్ర పెట్టుబడిదారులు ప్రాజెక్టుల పేరు మీద మిషన్ భగీరథ అని, sand mafia, land mafia, liquor mafia లక్షల కోట్లు దోసుకొని రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన మాట వాస్తవము. మీకు 20 నెలలు అయింది ఇప్పటి వరకు. పీసీగో మన రిపోర్ట్ ఇప్పుడు వచ్చింది. మీ పుణ్యకాలం అంతా మీరు ఈ రిపోర్ట్లతోటి, ఈ కమిషన్లతోటే గడిచిపోయేటట్టుంది. తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తుండ్రు. తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చినాం, దోపిడీకి వ్యతిరేకంగా ఎవరైతే అవినీతి పాల్పడ్డారో వాళ్ళని బయటికి తీసుకొచ్చి జైల్లో పెడతామని చెప్పి నేను కూడా అన్నా, మన ప్రభుత్వం కూడా అన్నది, కాంగ్రెస్ పార్టీని తీసుకుంది. 20 నెలలు అయింది, ఇంతవరకు ఏం చేసిండ్రు?
సోషల్ ఇంజనీరింగ్ కు పెద్దపీట వేశామని, మంత్రివర్గంలో అన్ని సామాజిక వర్గాలకు సమప్రాతినిధ్యం కల్పించామని చెబుతోంది కాంగ్రెస్. విస్తరణలో కొత్త మంత్రులుగా బీసీ ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి వాకిటి శ్రీహరి, ఎస్సీ మాల సామాజిక వర్గం నుంచి వివేక్ వెంకటస్వామి, ఎస్సీ మాదిగ వర్గం నుంచి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రమాణం చేశారు. దీంతో మరో 3 మినిస్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ మూడింటిపై అనేక మంది ఆశగా ఎదురు చూస్తున్నారు. తాజాగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన ట్వీట్లు దుమారం రేపుతున్నాయి. ప్రజల కోసం సామాజిక బాధ్యతతో పనిచేస్తున్న సోషల్ మీడియాను పాలకులు గౌరవించాలి తప్ప అవమానించడం సబబు కాదన్నారు కేఆర్ఆర్. తెలంగాణ సమాజ ఆకాంక్షల మేరకు సోషల్ మీడియా మొదటి నుంచి శక్తి వంచన లేకుండా పనిచేస్తోందన్నారు. నిబద్ధతతో పనిచేసే సోషల్ మీడియా జర్నలిస్టులకు తన మద్దతు ఎప్పుడూ ఉంటుందని తెలిపారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. సోషల్ మీడియా జర్నలిస్టులను దూరం పెట్టాలంటూ ప్రధాన మీడియా వారిని ఎగదోయడం ముమ్మాటికి విభజించి పాలించడమే అవుతుందని ఆయన చేసిన ట్వీట్ వైరల్గా మారింది.
రాష్ట్ర ఉద్యమంలో కానీ ఒక కుటుంబ పాలన, kcr కుటుంబ పాలనకు వ్యతిరేకంగా కానీ పోరాటం చేసిన డిజిటల్ మీడియా సోదరులందరినీ కూడా గౌరవించుకోవాలి తప్పితే అవమానించడము సబబు కాదు అని చెప్పేసి నా అభిప్రాయాన్ని నిస్సందేహంగా, నిర్మోహమాటంగా, నిర్భయంగా ట్వీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ఒకరి సొత్తు కాదు. ఏ వ్యక్తి అయినా అహంకారపూరిత పరిపాలన చేయడము సమాజానికి మంచిది కాదు.
తనకు రాజకీయాలంటే పదవులు గాని అధికారాలు గాని కాదని, ప్రజల పట్ల నిబద్ధత, తెలంగాణ పునర్నిర్మాణం పట్ల తన కలలే తనకు ప్రేరణగా నిలిచాయని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. మంత్రిగా లేకపోయినా పార్టీని బలపరిచే ప్రయత్నాల్లో ప్రజల మద్దతుతో ముందుకు సాగుతానని స్పష్టం చేశారు ఆయన. ప్రజల సమస్యలు వినడంలో, వారి హక్కుల కోసం పోరాడడంలో, వారి గొంతుకను ప్రభుత్వం వరకు తీసుకువెళ్లడంలో తాను ఎప్పటికీ ముందుంటానని అన్నారు.
ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి మంచి పనులు చేయండి, ఆవేశపూరితమైన ప్రసంగాలు మాట్లాడి ప్రతిపక్షాలను తిట్టి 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 ప్రజలందరూ అసహించుకుంటుండ్రు. మీరేం చేస్తారో చెప్పండి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. కానీ ఊరికే 20 నెలల నుంచి మాది సేమ్ అనకండి అని ప్రజలు అనుకుంటున్న విషయాన్ని చెప్తున్న తప్పితే నేను వ్యక్తిగతంగా ఈ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళు ప్రభుత్వం కొనసాగాలి, ఇది పేదల ప్రభుత్వం, ఇది పేదల పార్టీ. నేను కూడా కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానంతో చెప్తున్నా. ఈ మాత్రం చెప్పకుంటే కూడా రేపు కాంగ్రెస్ పార్టీకే నష్టమవుతుంది. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కొందరు ఏదైనా తప్పు మాట్లాడితే డైరెక్ట్గా వాళ్ళతో కలిసి మాట్లాడే అవకాశం లేనప్పుడు ట్వీట్ ద్వారా నా ఆలోచన వెలిబుచ్చుతూ, ట్వీట్ ద్వారా నా ఆలోచన చెప్తున్నా అందరికీ. అక్కడ నేను ఒక్కరిని ఉద్దేశించి చెప్పట్లేదు.
తన రాజకీయ ప్రయాణం ఇక్కడితో ఆగదన్నారు రాజగోపాల్ రెడ్డి. కొన్నిసార్లు పదవి లేకుండానే ప్రజల మధ్య పనిచేసే అవకాశం ఎంతో శక్తివంతంగా మారుతుందని చెప్పుకొచ్చారు. దీంతో కేఆర్ఆర్ భవిష్యత్తు ప్లాన్పై అటు కాంగ్రెస్తో పాటు ప్రతిపక్షాల్లోనూ ఉత్కంఠ నెలకొంది. ఆయన ఎప్పుడు ఏ బాంబు పేలుస్తారో ఊహించడం కష్టమంటున్నారు రాజకీయ విశ్లేషకులు.